ఎవరు చూడకుండా ఇవ్వన్నా, ఎవరైనా చూస్తే ప్రిన్సిపల్కి చెప్పేస్తారు.
ఎందుకురా భయపడతావు? ఇవన్నీ నేను మేనేజ్ చేస్తాగా.
త్వరగా ఇవ్వన్నా.
తీసుకో, ఎంజాయ్.
పతరా.
ఇదిగో తీసుకో, త్వరగా ఇవ్వు.
ఇస్తున్నానుగా, కంగారు పడతావేంటి? ఇదిగో తీసుకో. Anitha, this is for you, తీసుకో.
ఆహా వద్దు జానీ, ఈరోజు నా బర్త్డే.
రియల్లీ?
యా.
బర్త్డే అయితే ఇంకా ఎంజాయ్ చేయాలి. ఇదిగో నీ బర్త్డే గిఫ్ట్గా ఇస్తున్నాను, తీసుకో, ఎంజాయ్.
వద్దొద్దు, ఈరోజు మమ్మీ డాడీ ఊరు నుంచి వస్తున్నారు. నాకు ఈ అలవాటు ఉందని వాళ్ళకి తెలిస్తే చాలా బాధపడతారు.
<laughs> 6 నెలల నుంచి వాళ్ళు వస్తారంటున్నావు, మళ్ళీ రాలేదని వీటి కోసం టెన్షన్ పడతావు. నా మాట విని తీసుకో అనిత.
వద్దన్నానా?
ఇంకా రాలేదమ్మా.
మమ్మీ మమ్మీ
ఇదిగోనమ్మా నీ బర్త్డే గిఫ్ట్, పార్సిల్ వచ్చింది.
మమ్మీ, పార్సల్ వచ్చిందా? మరి మమ్మీ డాడీ రాలేదా?
రాలేదమ్మా.
రాలేదా?
అందుకే కదమ్మా నీకు పార్సిల్ పంపించారు. నీ ఫోన్ చేసి గ్రీటింగ్ చెప్పన్నారమ్మా.
ఎప్పుడు వస్తారట వాళ్ళు?
సింగపూర్లో హోటల్ కట్టడం పూర్తి కావటానికి ఇంకా 6 మాసాలు పడుతుందని అమ్మగారు ఫోన్ చేసి చెప్పారు.
మా డాడీ ఫోన్ చేయలేదా?
డాడీ దుబాయ్ నుండి హోటల్ ఓపెనింగ్కి వస్తాన్నారట, అమ్మగారు చెప్పమన్నారమ్మా.
ఎందుకు చెప్పుడు? ఆయనేమో నన్ను సుఖపెట్టడానికి అక్కడ దుబాయ్లో లక్షలు గడిస్తున్నాడు, ఈమెమో నన్ను సమాధి కట్టడానికి 5 స్టార్ హోటల్ కట్టిస్తుంది. ఒకరికొకరికి సంబంధం లేదు. ఇక్కడ నేను చచ్చాను బతుకుని అసలు ఎవరికి బాధ లేదు. చిచి. హలో హలో జానీ, ఏం జానీ ఇంత లేటా?
లేట్ నాది కాదు, నీది. అవును, మమ్మీ డాడీ రాలేదా?
ఆ విషయం నీకెందుకు? తీసుకొచ్చావా? తొందరగా ఇవ్వు.
కంగారు పడకు, ఎందుకు టెన్షన్ పడతావు?
లేట్ చేయకు, తొందరగా ఇవ్వు.
ఇస్తాను కానీ ముందు డబ్బులు ఇవ్వు.
ఇస్తాను. ఎంత కావాలి? 100, 500? ఇదంతా తీసుకో, తొందరగా ఇవ్వు ప్లీజ్, తొందరగా ఇవ్వు ప్లీజ్, ఫాస్ట్ జానీ, క్విక్.
ఎవరు ఎవరు?
ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా? ఇలా అయితే నీ ఆరోగ్యం అయిపోవాలి.
కేడి వెధవ, వీడు కూడా నా ఆరోగ్యం గురించి చెప్పేవాడే.
అన్నా సిగరెట్.
ఆహా, ఇందాక నుంచి సిగరెట్ లేక ఊపిరితిత్తులు బిగదీసినట్టు అయిపోయిందిరా. ఇదిగో. నన్నానే నన్నానే.
ఇరా చిల్లరేదిరా,
అర్ధ రూపాయి మిగిలింది.
ఉంచుకో, జల్సా చేసుకో. ఏంట్రా పొగబట్టలేదా?
పడట్లేదు.
అక్కడ పెట్టేసి వెళ్ళిపో. ఇదేంటి సింగిల్ పిస్తూ అవ్వలేదు, అప్పుడే ఫినిష్ అయిపోయింది.
నేను చెప్పేది అందరు యాద పెట్టుకోండి. ఇవాళ జరిగే టీమ్ సెలక్షన్ లా ఎవరైతే ఫస్ట్ 3 ప్లేసులు గెలుస్తారో వాళ్ళు ఇంటర్ కాలేజ్ గేమ్స్ సెలెక్ట్ అవుతారన్న మాట.
ఏం రోజులు పెడుతున్నావా? షురూ చేయి.
గట్లంటావా?
అవు మళ్ళా.
షురూ.
ఏమ్రా బుర్ర తిరిందా? తెలుగు లెక్చరర్ నీకెందుకురా మంచిగా పాఠాలు చెప్పుకోక షురు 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 అంటువి. షురు చేసిండ్రు. ఇప్పుడు ఒకసారి షురు అను. సరే కానీ నీకు గుడ్ న్యూస్, పక్క కాలేజీలా నువ్వే ఎంపరింగ్ చేయాలంట, చేస్తావా? ఏమైంది?
Come on.
On your mark. Get set.
ఏమ్రా గట్ల ఊపుతున్నావు? కూసో కూసో కూసో. సీటు కొట్టక ముందు ఊపుతావేమ్రా? కూసో
Get set.
కూసో. ఏం కూపుతున్నారా భయ్? ఉరుకుడా ఉరుకుడు దేడి దిమాగ్ కట్టున్నాడు వీడు. ఏ పట్టువా తీసేసాం.
Ready sir, ready sir.
నికాలో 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 నికాలో. Get set. Go.
Come on Mahesh.
అన్నా పాస్కొస్తుందన్నా.
చెప్తామే పాస్కొస్తున్నా. అది ప్రిన్సిపాల్ గారిని అడిగిపో.
అలాగే.
ఏ ఎడిగిపోతున్నావు? నేను ప్రిన్సిపాల్ దాన్ని పోయి అడిగిపోమనిలే, ప్రిన్సిపాల్ ఇడికి వస్తాడు అప్పుడు అడిగిపోమన్నా.
కడుపు ఉబ్బిపోతుందన్నా.
అరే నాకు ఊపిపోతుంది, నేను పోయినా అనరా, మీ కాపలు పెట్టి నాకు పనిష్మెంట్ ఇచ్చిండు.
రేయ్, ఆక్సిజన్ ఉందా?
లేదు, హైడ్రోజన్ ఉంది, కావాలా?
ప్రిన్సిపల్ గారు రమ్మంటున్నారు మీ ఇద్దరిని.
నడు తమ్మి, నడు రే.
మీకు పనిష్మెంట్ ఎందుకు ఇచ్చాను తెలుసా? మీరు చేసిన పొరపాటు ఏంటో అని 10 నిమిషాలైనా మీరు ఆలోచిస్తారని. ఈ దేశంలో రౌడీలు కొట్టుకుంటున్నారు, ఫ్యాక్షనిస్టు పొడుచుకు చేస్తున్నారు, పొలిటీషియన్స్ కొట్టుకు చేస్తున్నారు. ఇలాంటి దేశాన్ని బాగా చేయాల్సిన మీరే కొట్టుకు చావడం ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే ఎవరికి నష్టం? మీకు నష్టం, ఈ కాలేజీకి నష్టం. మీలో మీరు గొడవపడి స్పోర్ట్స్లో సెలెక్ట్ కాకుండా పోయారు. రేపు ఇంటర్ కాలేజ్ స్పోర్ట్స్ కాంపిటీషన్లో ఈ కాలేజ్ గౌరవం నిలబెట్టేది ఎవరు? చూడండి, పౌరుషాలకి పోతే మీ ఒక్కరి బలమే మీలో ఉంటుంది. అభిమానంతో కలిసిపోతే ఇద్దరి బలం ఒక్కరిలోనే ఉంటుంది. Got it? Shake your hands. Come on, be friends. That's the way. Good. చూడండి, మేమిక్కడ పని చేస్తోంది జీతం కోసమే కాదు, మీ జీవితాలను తీర్చిదిద్దడానికి కూడా. మీరు కలిసి సంతోషంగా ఉంటే మీ అమ్మా నాన్నల కన్నా ఎక్కువగా సంతోషించేది మేమే.
అబ్బా ఆగవయ్యా, అవతల ఆడు చదువుకుంటుంటే నువ్వు మరీను.
ఆడు చదువుతానే ఉంటాడే. ఆడు ఎప్పుడు చదవలేదు, పుట్టినప్పటి నుంచి చదువుతానే ఉన్నాడు, సచ్చేదాకా చదువుతానే ఉంటాడు. ఆడపిల్ల పుట్టినా ఏ మటన్ కొట్టోడుకో ఇచ్చి పెళ్లి చేసి మెడబట్టి బయటికి గెంటేసేవాడిని. అప్పుడు మనం బేకుండా లేకుండా సుఖపడిపోయేవాళ్ళం.
అబ్బా ఆగవయ్యా, ఏంటిది బుద్ధి లేకుండాను? ఆడు చూస్తున్నాడయ్యా, ఆగమంటుంటేను. ఏంటిది గోల?
ఆడు చదువు నా కర్మకు వచ్చింది, అయినా పర్లేదా?
అబ్బబ్బా ఆగవయ్యా, అవతల పిల్లాడు.
ఇదిగో ఫోన్ చేసుకోవచ్చా?
చేసుకో చేసుకో. కాళ్ళకి 2.5.
అదేంటి రూపాయి పావలా కదా?
కాళ్ళకి రూపాయి పావాలని నేను, కానీ నువ్వు ఫోన్ చేసి వెళ్ళిపోయాక మీ నాన్న వచ్చి మా వాడు ఎవరితో మాట్లాడాడని అడిగితే అబద్ధం చెప్పాలి కదా, అందుకు ఇంకో రూపాయి పావాలన్నమాట.
మంచి బిజినెస్సే. ఏంటి ఏమైంది?
గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేసినప్పుడు ఫస్ట్ రింగ్ ఇవ్వాలి, కానీ మాట్లాడకూడదు. పొరపాటున వాళ్ళ అమ్మ నాన్న ఎత్తితే డేంజర్ కదా, అందుకే ముందు బ్లాంక్ కాల్ చేయాలి. అంటే నువ్వు అమ్మాయికి ఫోన్ చేస్తున్నాడు సిగ్నల్ అన్నమాట. ఓకే, ఇప్పుడు చేయి చెప్తా, చెయ్యి చెయ్యి.
నువ్వు మనిషి పెరిగావు కానీ బుద్ధి మాత్రం పెరగలేదు. నువ్వు అనుకున్నట్టు మా ఇద్దరికి అంత సీన్ ఏం లేదు. ఆ అమ్మాయి నా ఫ్రెండు.
Hello Hi.
hello Pooja.
చూసావా, నేను చెప్పింది కరెక్ట్, నేను చెప్పింది కరెక్ట్.
చెప్పేళ్ళు ముష్టి సలహా, సైలెన్స్.
ఇప్పుడే టైం టేబుల్ తయారు చేశాను. రేపు నీకు కాపీ ఇస్తాను, దాన్ని ఫాలో అవుతూ చదవాలి. ఫాలో కాలేదనుకో నెల రోజులు నీతో మాట్లాడడం మానేస్తాను.
ఆ పనిష్మెంట్ మాత్రం ఇవ్వద్దు. రేపు నుంచి షార్జా క్రికెట్ మ్యాచ్ ఉంది. క్రికెట్ మ్యాచ్ చూడకపోతే నేను బతకలేను.
ఏ నోర్మి, 2 years TV off చేసి పెడితే లైఫ్ అంతా హ్యాపీగా ఉండొచ్చు కదా. టెండూల్కర్ సెంచరీ కొట్టినా, గంగూలీ క్యాచ్ పట్టినా వాళ్ళకే లాభం, కానీ నీకు కాదు. ఎవడి లైఫ్ వాడికే టెస్ట్ మ్యాచ్. ఏం మాట్లాడవు?
ఏ మీ నాన్న ఇంట్లో లేడా?
ఆయన రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఆయనంటే నీకంత భయమా?
ఎవరు?
Friend daddy.
ఏది ఎంత గొప్ప ఫ్రెండో నేను మాట్లాడతాను. హలో, నేను పూజా తండ్రిని మాట్లాడుతున్నాను.
అంకుల్.
ఏంటి అంకులా? ఎవడ్రా నువ్వు?
నేను మహేష్ని.
అబ్బో మహేషు, నువ్వు ఆ చేపలు అమ్ముకునే వాడి కొడుకు కదూ? ఎంత రాత్రిపూట ఫోన్ ఏమిట్రా?
చిన్న డౌట్
ఎవరి మీద?
సబ్జెక్ట్లో.
ఏ సబ్జెక్ట్లో?
అదేంటంటే
నీకంత డౌట్ ఉంటే కాలేజీలో లెక్చరర్ని అడగాలి. అర్ధరాత్రి ఆడపిల్ల తీర్చాల్సిన డౌట్ ఏంట్రా? రేయ్, మీరిద్దరూ కాలేజీలో ఏం చేస్తున్నారో తెలియదు అనుకోకు. వయసు వచ్చిన ఆడపిల్లకి రాత్రిపూట ఫోన్ చేస్తే నాకు కింద నుంచి పైదాకా సర్రని కాలుతుంది.
రెండని.
ఎవరా ఫ్రెండు? ఎవరు ఫ్రెండు? ఇవాళ ఫ్రెండ్ అంటావు, రేపు ఫ్రెండ్ కదా అని పూజతో కలిసి సినిమాకి వెళ్తానంటావు, ఎల్లుండి మేమిద్దరం లవ్ చేసుకుంటాం, చేస్తే పెళ్లి చేయండి, లేకపోతే ఇద్దరం కలిసి లేచిపోతామని భయపడతాం, అంతేనా? రేయ్, ఈ కాలంలో మగవధవులు పుట్టగానే అమ్మ అమ్మ అంటం లేదు, అమ్మాయి అమ్మాయి అంటున్నారు, ప్రేమ ప్రేమ అంటూ పాకులు ఆడుతున్నారు. మీ నాన్నేమో చేపలండో చేపలంటూ ఊరి మీద చేపలు అమ్ముకుంటూ తిరుగుతూ ఉంటాడు, నువ్వేమో ఆవారగాడిలాగా అమ్మాయిలకి లైన్లు వేస్తూ తిరుగుతూ ఉండు. ఒరేయ్, మళ్ళా నీ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందో ఈ ఈ ఈ వైర్తో మీ ఇద్దరు ఉరేసేస్తాను, జాగ్రత్త స్కౌండ్రల్.
అప్పటిదాకా పూజకి నాకు మధ్య ఉన్నది పవిత్రమైన స్నేహమే. కానీ పూజ తండ్రి మాటలు విన్నాక నిజంగా ఆయన ఊహించినట్టు చేస్తే బాగుంటుంది అనిపించింది. అప్పటి నుండి పూజ గురించి కొత్త ఆలోచనలు, కొత్త కోరికలు మొదలైనాయి.